Hi, this is Ansar. Welcome to Ansar AGRICOS. ఈరోజు మనం వచ్చేసి పోస్టల్ బ్యాలెట్ యొక్క ఫామ్ 12 ఏ విధంగా ఫిల్ చేసుకోవాలి మరియు పోస్టల్ బ్యాలెట్ ఓట్ ఏ విధంగా మనం వేయాలో మనం ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. సో ఎలక్షన్ డ్యూటీలో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో, సో అలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పోస్టల్ బ్యాలెట్ అనేది కంపల్సరీగా అప్లై అయితే చేసుకోవాలండి. సో దానికి సంబంధించిన ఫామ్ 12 ఏ విధంగా ఫిల్ చేసుకోవాలో ఇక్కడైతే నేను మీకు చూపిస్తున్నాను. సో నార్మల్గా ఏంటంటే మీకు వచ్చిన ఆర్డర్ కాపీ వెనకాల బ్యాక్ సైడ్ అయితే అటాచ్ చేసి ఉంటారు ఫామ్ 12. మీరు సపరేట్ కావాలన్నా మీరు సపరేట్గా కూడా మీరు గూగుల్లో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చండి. సో ఇక్కడైతే ఫామ్ 12లో మీరు ఫస్ట్ ఇక్కడ మీ యొక్క అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ నేమ్ మరియు కోడ్ అనేది మెన్షన్ చేయాల్సి వస్తుంది. సో తర్వాత వచ్చేసి ఇక్కడ మీ యొక్క సీరియల్ నెంబర్ అనేది, ఇక్కడ మీ యొక్క ఓటర్ కార్డుల యొక్క సీరియల్ నెంబర్ అనేది ఇక్కడ మెన్షన్ చేయాలి. తర్వాత సెక్షన్ నెంబర్ అన్నా పార్ట్ నెంబర్ అన్నా ఒకటే అండి. ఆ యొక్క సెక్షన్ నెంబర్ అనేది ఇక్కడ మెన్షన్ చేయాలి. తర్వాత ఇక్కడ థర్డ్ వచ్చేసి మీ యొక్క అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ నేమ్ విత్ కోడ్తో మెన్షన్ చేయాలండి. కింద వచ్చేసి మీ యొక్క ఓటర్ ఐడి కార్డ్ నెంబర్, ఆ యొక్క ఐడి నెంబర్ అనేది ఇక్కడ రాయాలి. మొత్తం రాసిన తర్వాత ఇక్కడ టిక్ మార్క్ వెరిఫై చేసినట్టు మీరు టిక్ మార్క్ పెట్టేసి కింద డేట్, ప్లేస్, మీ యొక్క సిగ్నేచర్తో ఇక్కడ మీ యొక్క ఆర్ఓ, మీ యొక్క అసెంబ్లీ కాన్స్టిట్యూషన్కి సంబంధించిన ఆర్ఓ గారికి సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. సో ఇది వచ్చేసి ఫామ్ 12 అనమాట. దీనికి సంబంధించిన లాస్ట్ డేట్ వచ్చేసి ఏప్రిల్ 26, ఈ నెల ఏప్రిల్ 26 లోపు ఈ యొక్క ఫామ్ 12 అనేది మీరు సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుందండి. ఆ ఫామ్ 12తో పాటు వెనకాల వచ్చేసి మీ యొక్క ఓటర్ ఐడి కార్డు మరియు మీ యొక్క పాస్పోర్ట్ ఫోటో ఉంటే పాస్పోర్ట్ ఫోటో మరియు మీ యొక్క ఆధార్ కార్డు అటాచ్ చేసి ఆర్ఓ గారికి సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుందండి. సో ఇది వచ్చేసి ఫామ్ 12కి సంబంధించింది. సో ఇప్పుడు వచ్చేసి పోస్టల్ బ్యాలెట్ ఏ విధంగా మనం పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఏ విధంగా ఓటు వేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో దీనిలో పోస్టల్ బ్యాలెట్కి సంబంధించింది ఫైవ్ ఫామ్స్ అయితే ఉంటాయండి. సో ఫస్ట్ వచ్చేసి ఫామ్ 13A, దీన్ని డిక్లరేషన్ ఫామ్ అంటారు. ఫామ్ 13B మరియు 13C వచ్చేసి ఇవి వచ్చేసి కవర్ లెటర్స్ అన్నమాట. 13Bకి వచ్చేసి కవర్ ఏ అంటారు, 13C వచ్చేసి కవర్ బి అంటారు.
ఫామ్ 13(3) వచ్చేసి మనకు దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇన్ డీటెయిల్లో ఇక్కడైతే మెన్షన్ చేసి ఉంటారు. 5 వచ్చేసి బ్యాలెట్ పేపర్స్, మనం ఏదైతే ఓట్ వేయాలో దానికి సంబంధించిన బ్యాలెట్ పేపర్స్ పాయింట్ నెంబర్ 5 అండి. సో పాయింట్ నెంబర్ 2, 3, 13 BC వీటికి కవర్ లెటర్స్ అంటారనమాట. సో ఇప్పుడు మనం ఫామ్ 13A declaration గురించి చూసుకుందాం. సో ఫామ్ 13A declaration ఏ విధంగా ఫిల్ చేసుకోవాలంటే, సో ఇక్కడ ఆ ఫామ్కి సంబంధించిన పైన మనకు అసెంబ్లీ కాన్స్టిట్యూషన్కి సంబంధించింది యొక్క కోడ్ మరియు అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ నేమ్ అనేది ఇక్కడైతే మెన్షన్ చేయాలి. సో కింద వచ్చేసి మీ యొక్క పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి ఒక సీరియల్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క సీరియల్ నెంబర్ అనేది మనం ఇక్కడ మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో కింద వచ్చేసి మీ యొక్క సిగ్నేచర్, పక్కన వచ్చేసి మీ డేట్ మెన్షన్ చేసుకోవాలి. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే కింద వచ్చేసి గజెటెడ్ ఆఫీసర్ యొక్క సిగ్నేచర్ విత్ సీల్ అనేది కంపల్సరీ ఇక్కడ మీరు ఫామ్ 13Aలో చేపియాల్సి ఉంటుందండి. సో మీకైతే ఫెసిలిటేషన్ సెంటర్లో అక్కడే గజెటెడ్ ఆఫీసర్స్ ఉంటారండి, మీ యొక్క అలాట్ చేసిన సెంటర్లోనే ఉంటారు. సో మీరు భయపడాల్సిన అవసరం లేదు, అక్కడే ఎవరో ఒక గజెటెడ్ ఆఫీసర్ ఉంటారు కాబట్టి అక్కడే మీరు సిగ్నేచర్ అయితే చేపియవచ్చు. సో ఇది వచ్చేసి ఫామ్ 13A అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫామ్ 13B. దీన్నే వచ్చేసి cover outer cover, cover A outer side అని అంటారనమాట. సో దీని మీద మీరు ఏం చేయాలంటే ఇక్కడ మీ యొక్క అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ నేమ్ అనేది మెన్షన్ చేయాలి మరియు కింద మీ సిగ్నేచర్ అనేది కంపల్సరీగా రాస్తేనే అది వ్యాలిడ్ అవుతుందండి, లేకపోతే ఇన్వాలిడ్లో పరిగణిస్తారు. సో ఇవి అయితే మనం ఖచ్చితంగా ఈ రెండు కాకుండా మిగతా ఏ కూడా మనం ఇంకు మార్క్తో మెన్షన్ చేయకూడదు, జస్ట్ ఈ రెండు మాత్రమే మనం మెన్షన్ చేయాలి. సో ఈ ఫామ్ 13Cలో వచ్చేసి మీ యొక్క బ్యాలెట్ పేపర్స్ అనేది ఈ ఫామ్లో అనేది మనం ఇన్సర్ట్ అయితే చేయాల్సి ఉంటుందండి. సో ఫామ్ 13C సంబంధించింది ఇదనమాట. సో ఇప్పుడు చూసుకుంటే ఫామ్ 13C, ఇది వచ్చేసి ఫామ్ 13B, ఇది వచ్చేసి ఫామ్ 13C అనమాట. ఇది వచ్చేసి దీంట్లో ఏం చేయాలంటే ఫామ్ 13Aలో ఏదైతే రెడ్ కలర్ ఉన్నదో ఇందాక, ఆ రెడ్ కలర్ దాంట్లో మనం బ్యాలెట్ పేపర్స్ అనేది దీంట్లో ఇన్సర్ట్ చేస్తాము. ఇన్సర్ట్ చేసిన తర్వాత ఈ రెడ్ కలర్ ఫామ్ 13B తీసుకొని వచ్చేసి ఈ ఎల్లో కలర్ దాంట్లో మనం ఫోల్డ్ చేసేసి దీని లోపల ఈ ఎల్లో కలర్ దాంట్లో మనం ఫోల్డ్ చేసి దీని లోపల పెట్టాలన్నమాట.
సో దీని లోపల పెట్టేసి దీన్ని మనం సీల్ చేసుకోవాలి. ఇది వచ్చేసి కవర్ బి అంటారు దీన్ని. ప్లస్ ఇది వచ్చేసి పోస్టల్ బ్యాలెట్ అనేది ఈ విధంగా ఉంటుందండి. సో కింద అనేది మనం ఎవరికైతే వేయాలనుకుంటామో వాళ్ళ పక్కన ఇలా టిక్ మార్క్ ఇలా గ్రీన్ కలర్లో చూపించారు కదండి, ఇలా గ్రీన్ కలర్లో చూపించినట్టు మీకు ఎవరైతే వేయాలనుకున్నారో వాళ్ళ పక్కన మీరు ఇలా టిక్ మార్క్ అనేది వేయాల్సి ఉంటుందండి. సో ఇవన్నీ తీసుకొని వచ్చేసి ఈ యొక్క ఎల్లో కలర్ పేపర్లో పెట్టేసి ఈ పేపర్ అయితే, ఈ ఎన్వలప్ పేపర్ అయితే మీరైతే కవర్ పేపర్ అయితే మీరు సీల్ అనేది చేయాల్సి ఉంటుందండి. Thank you for watching. So ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే please subscribe to my channel for more updates.